Hello happy people, welcome back to my YouTube channel. ఈరోజు నేను చూపించబోయే శారీ meeshoలో లేటెస్ట్గా వచ్చిన మనకి బనారస్ శారీ అండి. బనారస్ శారీలో మనకి టూ టైప్స్ అయితే ఉంటాయి. ఓవెన్ బనారస్ అనేసి, తర్వాత మనకి ప్యూర్ బనారస్ అనేసి వస్తుంది. సో మీకు ప్యూర్ బనారస్ శారీ కావాలనుకుంటే చాలా కాస్ట్లీగా ఉంటాయండి. సో ఇప్పుడు meeshoలో మీకు సిల్క్ వామ్ బనారస్ అనేసి మంచి ట్రెండింగ్గా వస్తున్నాయి. సో నేను ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోలో కూడా ఒక శారీ అయితే రివ్యూ ఇచ్చాను. ఒకసారి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా అన్ని ఒకసారి చూడండి. నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాము. సో ఇదేనండి శారీ మనకి. సో కలర్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్. సో ఇది శారీ ఎలా ఉందో చూద్దాము. సో మనకి బనారస్ శారీ అంటే కాస్ట్లీ ఉంటాయండి. సో meeshoలో మనకి తక్కువ బడ్జెట్లో అయితే బనారస్ శారీస్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్ చూసారా, శారీ అంతా ఎంత కలర్ షైనింగ్ అవుతుందో. దీంట్లో మీకు కలర్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో శారీ వచ్చేసి మనకి స్టార్టింగ్ పాయింట్ ఇది వస్తుందండి మనకి. సో ఎటువంటి ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు. సో ఒకసారి శారీ ప్యాటర్న్ అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. సో శారీ అంతా మనకి ఈ విధంగా లైన్స్తో అయితే ఇచ్చేసారు. అయితే మీకు లైన్స్లో కూడా ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్క లైన్స్కి ఒక్కొక్క డిజైన్ అయితే ఇచ్చారు. సో మొత్తం షైన్ అవుతుందండి శారీ కూడా. మంచి సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు శారీ మొత్తం. సో చాలా వెయిట్ లెస్గా ఉందండి, క్యారీ చేయడానికి మంచి బనారస్ శారీ అండి. సో ఇందులో మీకు రెడ్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నేను కోడ్ అనేది పక్కన ఇస్తాను, కావాలనుకుంటే ఒకసారి. సో మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా థ్రెడ్స్తో అయితే ఇచ్చారండి. సో మనకి ఏమి ఇక్కడ గాజు అట్లా కుచ్చుకున్నా కానీ పైకి లేవవు. ఫినిషింగ్ చాలా బాగుంది. సో శారీ మొత్తం ప్యాటర్న్ మీకు ఈ విధంగానే వస్తుందండి. సో తక్కువ బడ్జెట్లో మంచి బనారస్ శారీ కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి, కోడ్ ఇస్తాను. సో బనారస్ శారీస్ అనేటివి మీకు మంచి కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ గాను తర్వాత బ్యూటిఫుల్గా కూడా ఉంటారండి. మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఇస్తుంది. సో శారీ ప్యాటర్న్ మొత్తం మనకి ఈ విధంగానే వస్తుందండి. సో బ్లౌజ్ పీస్ అయితే మనకి ఈ విధంగా ఇచ్చారు. సో సేమ్ లైన్స్తో అయితే మనకి ఈ విధంగా ఇచ్చారండి. పైన కింద బార్డర్ వచ్చేసి సేమ్ బ్లౌజ్ పీస్ కూడా మనకి 1 మీటర్ దాకా ఇచ్చారు. సో ఇది మీరు ఎవరికైనా పెట్టాలనుకున్నా కానీ, సో మీరు ఏదైనా అకేషన్స్ కట్టుకోవాలన్నా కానీ మంచి బనారస్ శారీ అండి. ఖచ్చితంగా మీరు కావాలనుకుంటే ఒకసారి కోడ్ వెళ్ళి చూడండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching.